రూపా, నా దగ్గర ఎంత డబ్బున్నా ఆనందం ఉండేది కాదు. నువ్వు వచ్చాక నాకు ఆనందం దక్కింది. I'm so happy. ఈ హ్యాపీనెస్ లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నా. I love you Roopa.
I love you too Vamshi. నువ్వు నాకు కావాలి వంశీ. Please Vamshi. Please.
10 years love అని గొప్పగా చెప్పడం కాదు, అయినా ప్రేమంటే ఎన్ని ఇయర్స్ కలిసి ఉన్నామని కాదు, ఎంత దూరంగా ఉన్నా పక్కనే ఉన్న ఫీలింగ్ ఉంటుంది చూడు, అదే ప్రేమంటే.